శ్రీ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు నిరంతరం దేవి సేవలో ఉంటూ ఎన్నో ధార్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న శ్రీ మురళీధర శర్మ గారు మనతో చేస్తున్నారు స్టూడియోకి. అయ్యా నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఇప్పుడు ఎక్కడ చూసినా గ్రహణం గురించి చర్చ. ఈ మధ్య ఈ సంవత్సరంలో 2 గ్రహణాలు వచ్చాయి. ఇప్పుడు గ్రహణం వచ్చిన్నది అంటున్నారు. మొన్న ఈ మధ్య గ్రహణం చంద్రగ్రహణం అయింది. అలాగే మహాలయ అమావాస్య కూడా ఉంది.
అవునండి,
సో వీటి గురించి రకరకాల అపోహలు ఉన్నాయి జనంలో. దాని గురించి కొంచెం సవివరంగా చెప్తారా?
తప్పకుండా అండి. ముందుగా ప్రేక్షకులకు రాబోయే దేవి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి శుభ ఆశీస్సులు. ఎందుకంటే అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే కనుక ఈ రాశి ఆ రాశి, ఈ నక్షత్రం వారు ఆ నక్షత్రం వారు అనేటువంటిది ఏదీ లేకుండా పూర్తిగా 27 నక్షత్రాలకు సంబంధించిన వారు, 12 రాశుల వారు కూడా అమ్మవారి సేవలో తరించండి, అమ్మవారికి సేవను చేయండి.
అన్నీ ఉన్నట్లే.
సాక్షాత్తు మీ కూతురులాగా లేదా మీ యొక్క తల్లిలాగా లేదా మీ యొక్క ఎంతో మనకి ఎంతో మన యొక్క కోరికలు కావచ్చును లేదా మన యొక్క మంచి చెడులను చూసేటువంటి ఆ యొక్క తల్లిని ప్యూర్ హార్ట్తో, అంటే మంచి మనసును మించినటువంటి దేవాలయం మరొకటి లేదు కనుక అంతటి మంచి మనసు మనకు కలగాలి. ఏదో అన్నదానం చేశాను నేను ఇవాళ అని చెప్పి గొప్పగా చెప్పుకునేటువంటి వారు ఉన్నారు. అన్నదానంలో ఇది పెడదాము అది పెడదాము ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పి ఆడంబరాలు చేసి అదే రోజు సాయంత్రం భార్యాభర్తలు గొడవ పడేటువంటి వారు ఉన్నారు. ఇలాంటివి చెప్పుకుంటే చాలా ఉన్నవి. అది దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నెక్స్ట్ వీడియోలో మనం ఎట్లా ఏమిటనేటువంటిది వీరికి చెప్పుదాము. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మనం వీరికి ఈ యొక్క మహాలయ అమావాస్య ఆదివారము అమావాస్య రావడము, అందులో మహాలయ అమావాస్య, అదేవిధంగా మీరు అన్నటువంటి సూర్యగ్రహణం.
అవును,
ఈ యొక్క సూర్యగ్రహణము అనేటువంటిది వాస్తవమే. మరి ఇది భారతదేశంలో ఉందా బయట దేశాలలో ఉందా అనేటువంటి అవగాహన ముందుగా మనం తెలుసుకోవాలి. ఉంది, లేదు అనేటువంటిది లేదు. మొన్న సెప్టెంబర్లో మనకు 7వ తారీఖు ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పడింది.
చంద్రగ్రహణం
మరి ఇట్టి సందర్భాలలో అన్ని దేవాలయాలు ప్రదోషకాలంలో మూసివేయడం జరిగింది. సూర్యోదయం అయిన తర్వాత చక్కగా కూడా అభిషేకాలు, ఆ యొక్క ఆ దేవాలయంలో పుణ్యావచనం కావచ్చును, ఆ యొక్క ప్రోక్షణ లైక్ అవన్నీ చేసుకొని మరలా యథావిధిగా ఉండేటువంటి సందర్భాలు ఉన్నవి.
చంద్రగ్రహణం ఉన్నప్పుడు. మరి సూర్యగ్రహణము ఉన్నప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది కదా. సో మీకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి గ్రూప్స్ ఉంటవి, మీ అందుబాటులో ఉండేటువంటి బ్రాహ్మణులు ఉంటారు. ప్రతి నెలలో కూడా మనకు పంచాంగ శ్రవణము అనేటువంటిది ఊరికే లేదు, ఊరికే చెప్పలేదు. ఆ పంచాంగ శ్రవణం చేసే సందర్భాలలో మనకు వచ్చేటువంటి ఈ యొక్క సూర్యగ్రహణాలు ఎప్పుడు, చంద్రగ్రహణాలు ఎప్పుడు అనేటువంటివి కూడా ఆ రోజు ముందుగానే చెప్పడం జరుగుతుంది ఉగాది పంచాంగ శ్రవణంలో.
ఉగాది పట్టణంలో ప్రతి సంవత్సరం.
కనుక చంద్రగ్రహణము సెప్టెంబరు 7వ తారీఖు ఉంది అని చెప్పడం జరిగింది.
అవును,
అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలో 21వ తారీఖు ఈ యొక్క సూర్యగ్రహణం అసలు మనకు లేదు,
మన దేశంలో కనపడదంట,
మనకు అసలు లేదు, దానికి సంబంధించినటువంటి అవసరం లేదు.
చర్చ అనవసరం అంటారు.
ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, కాల్ చేసి అడుగుతున్నారు, గురువుగారు మరి ఇంకా మీరు వీడియో చేయట్లేదా, చేయలేదా, మరి ఏమిటి అని కూడా మెసేజ్లు కానీ నేను ఉండేటువంటి దేవాలయంలో కానీ అడుగుతూ ఉన్నారు. రేపు సూర్యగ్రహణం ఉందంట కదండి, ఎన్నింటి వరకు, మరి మొన్న చంద్రగ్రహణం తర్వాత ఏ రాశుల వారికి బాగుంటుంది అని చెప్పడం జరిగింది కదా, మరి సూర్యగ్రహణం తర్వాత కూడా ఏ రాశుల వారికి బాగుంటుంది అంటే అమెరికాలో ఉండేటువంటి వారికి ఇబ్బందులు అవుతాయి, మనకి ఏం బాధలేదు. అట్లాంటిక్, అమెరికా ఈ యొక్క పసిఫిక్ ఆ సరౌండింగ్లో మాత్రమే ఇది మనకు అంటార్కిటికా ఇతర ఖండాలలో కనబడుతుంది.
ఇతర ఖండాల్లో మన ఓకే,
ఇందులో ముఖ్యంగా అమెరికాలో ఉండేటువంటి భారతీయులకు కానీ, అమెరికాలో ఉండేటువంటి ప్రభుత్వంపై కానీ విపరీతమైనటువంటి ఒక వ్యతిరేక పరిస్థితి కానీ, అక్కడ ఉండేటువంటి ఆ యొక్క దేశ ప్రజలకు సంబంధించినటువంటి వారిలో ఏమైనా ఒక టెన్షన్ వాతావరణం కానీ, ఇప్పుడు చూడండి మనకు మొన్న మోదీ గారు వారి యొక్క ప్రభుత్వంలో జిఎస్టీ తక్కువ చేయడం జరిగింది. అది ఇంకా 22వ తారీఖు నుండి ఇప్పుడు అమల్లోకి రావడం జరుగుతుంది. దీనివల్ల ఒక సగటు మనిషికి కానీ సామాన్యంగా మధ్యతరగతి వ్యక్తికి ఎంతో సంతోషకరమైన ఒక కారు కొనాలి అనుకున్నా, ఒక టూ వీలర్ కొనాలి అనుకున్నా వాడికి చాలా తక్కువకు వస్తుంది. అది సంతోషకరమైన విషయం మనకిది.
మేలు
ఇలాంటి సందర్భము రివర్స్గా ఏమైనా అక్కడ జరగవచ్చును. అంటే మేబీ ఈ పన్ను భారమే అని కాదు, మేబీ ఇంకేదైనా కావచ్చును. ఏదైనా ప్రజలు బాధపడేటువంటి విధంగా ఈ సూర్యగ్రహణం ద్వారా అమెరికాలో ఉండేటువంటి వారు కానీ, మనం చెప్పినటువంటి ఈ యొక్క ప్రదేశాలలో ఉండేటువంటి వారు ఇబ్బంది చెందే పరిస్థితి ఉంటుంది.
ఇతర ఖండాలు
కనుక వీరు జాగ్రత్తగా ఉండాలి.
మహాలయ అమావాస్య గురించి కూడా చాలా అపోహలు ఉన్నాయి, దాని గురించి కూడా కొంచెం సవివరంగా చెప్తారు.
తప్పకుండా సార్. ముందుగా ఇవాళ రేపు ఒక శుభకార్యం అనగానే ఒక 2 రోజుల ముందే వెళ్ళిపోయి అక్కడ హడావిడి చేస్తుంటారు. ఒక వివాహము, హల్దీయో హెల్దీయో అది,
హల్దీ అంటే పసుపు దంచుకోవడం,
దాని ముందు ఒకరోజు వివాహము, ఇట్లా రెండు అంటే మంచిదే. నేను నా ఉద్దేశం ఏమిటి అనేటువంటిది నేను మీకు చెప్తాను, అది మీరు అర్థం చేసుకుందరు. ఈ విధంగా వెళ్ళిపోయి సంతోషకరమైనటువంటి విధంగా చేస్తారు. కానీ ఒక మనిషి మరణించాడు అంటే ఆ వార్త తెలవగానే ఎంత దూరం ఉన్నా వెళ్ళాలి. నా పాయింట్, నేను చెప్పేటువంటి విషయం. ఒక శుభకార్యం అనగానే మీరు ఎంత దూరం ఉన్నా వస్తున్నారు. కానీ ఒక మనిషి మరణించిండు అంటే పోవడానికి సంకోచించేటువంటి వారు చాలామంది ఉన్నారు. నేను మొన్న నా కూతురు వివాహం చేసిన, లేదా నా కొడుకు వివాహం చేసిన, నేను మొన్న ఇల్లు కట్టిన, లేదా ఇంకేదో చేసిన, ఏదో చేసిన అని అనుకునేటువంటి వారు వెళ్ళకుండా ఉండడము ఇది చాలా, ఇది ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పని మరొకటి లేదు.
పసుపు దంచుకున్నాం వెళ్ళొచ్చో లేదో అంటారు.
ఎందుకంటే ఏది తెలియకుండా, ఏది ఆశించకుండా సింగిల్గా మనం పుడతాం. అది హాస్పిటల్లో పుడతామా లేదా ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్, మన కర్మ బాగుంటే అద్భుతమైన కార్పొరేట్ హాస్పిటల్లో జననం ఉంటుంది. లేదు అనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్, మన ఇదేమిటి గవర్నమెంట్ హాస్పిటల్లో జననం ఉంటుంది. ఈ ఒకటే సమయానికి, ఎట్ the same time ఒకటే సమయానికి మంచి పెద్ద హాస్పిటల్లో అద్భుతంగా ఏసీలో పుడతాడు కొడుకు కానీ కూతురు కానీ. ఇంకొకరు ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ అందించేటువంటి దానిలో వాడి జననం ఉంటుంది. వీడి కర్మ అట్లా, వాడి కర్మ అట్లా. అంటే మనిషి జననము మనిషి మరణము సింగిల్. మనం ఈ మధ్యలో పెంచుకున్నటువంటి మన యొక్క మన బంధుత్వాలు కావచ్చును, ఇదంతా భగవంతుని యొక్క మాయ. ఒక మనిషి మరణించిన చోటికి మనం వెళ్ళి పలకరించిన వారి దగ్గర మనం ధైర్యంగా పర్వాలేదు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చిన మన జీవితంలో ఎన్నో మిరాకులు జరుగుతాయి. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ మహాలయ అమావాస్య, ఈ మహాలయ పక్షాలు, అసలు ఈ పక్షం అంటే 15 రోజులు.
పుణ్యం, పితృపక్షాలు అంటారు.
15 రోజులు. ఈ 15 రోజులలో, ఈ 15 రోజులు ఎందుకు అసలు వచ్చింది అయ్యా అంటే, దానం అత్యంత దానం చేసేటువంటి వారు ఎవరు అంటే కర్ణుడు. అది అందరికీ తెలుసు. ఇలాంటి కర్ణుడు మరణించిన తర్వాత, అంటే శాస్త్రంలో ఉన్నటువంటి విషయం నేను చెప్తున్నాను, ఆ యొక్క మనకు పుణ్యలోకాలకు లైక్ అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి భోజనం అనేటువంటిది లేదు. బంగారం ఉన్నది, తను అదే దానం చేసుకున్నాడు. వజ్రాలు, వైడూర్యాలు అవే ఉన్నవి అక్కడ. అంటే వారికి సంబంధించినటువంటి లైక్ అంటే వారిని ఎవరిని దగ్గరికి రానివ్వకుండా, ధర్మోదకాలు ఏమి విడవనివ్వకుండా, ఈ ఎవరికి కూడా తిలోదకాలు అనేటువంటి సమర్పించకుండా ఈ యొక్క కర్ణుడు ఉన్నాడు అని చెప్పి మనకు విశేషంగా. అయితే పైన తను కోరుకుంటాడట, ఒక 15 రోజులు నేను కిందికి వెళ్ళి సంతృప్తి చేసుకొని వస్తా, మా పితృదేవతలు కానీ మాతృదేవతలు కానీ ఆ మాత ఎవరైతే ఉంటే వారికి అన్నదానాలు చేసుకొని వస్తా అని చెప్పి కిందికి వచ్చి తన కార్యక్రమాలను చేసుకొని పైకి వెళ్తాడు. 15 రోజుల సమయం వ్యవధి కోరుకొని వస్తాడు. ఈ వ్యవధిలో తన అవన్నీ చేసుకొని వెళ్ళిపోతాడు. అయితే తను ఒక కోరిక, ఈ 15 రోజులు ఎంతో విశేషంగా వీటినే పితృపక్షాల రూపకంగా, అంటే దానకర్ణుడు చేసినటువంటి ఈ 15 రోజులనే పితృపక్షాల రూపకంగా చెప్పి ఈ 15 రోజులు విశేషంగా ఎవరైతే దాన ధర్మాలు చేసుకుంటారో ఈ చివరిగా వచ్చేటువంటి భాద్రపద మాసంలో ఈ అమావాస్యను మహాలయ అమావాస్యగా, ఈ మహాలయ అమావాస్య రోజు ఎవరైతే వారి పితృదేవతలను స్మరించుకొని దాన ధర్మాలు కానీ అన్నదానాలు కానీ గోదానాలు కానీ ఏవైతే దానాలు చేసుకుంటారో వారికి మోక్షం లభించుగాక అని చెప్తారు. ఒక మనిషి మరణించిన తర్వాత సంవత్సరం దాకా సపిండీకరణం అని చెప్పి ఉంటుంది. ఇది సంవత్సరం దాకా ఆగాలి, సంవత్సరం తర్వాత చేయాలి లెక్క ప్రకారంగా. సంవత్సరం దాకా ఆగి చేయడం ద్వారా ఎవరైతే అగ్గిపెట్టినటువంటి వారు, కర్మ చేసేటువంటి వాడు ఒకవేళ 6 నెలలకో 3 నెలలకో 9 నెలలకో మరణిస్తే సపిండీకరణము చేస్తేనే ఆ ప్రేతలలో ఇతను వెళ్ళి కలుస్తాడు మరణించినటువంటి వారు.
సద్గతి కలుగు
అలా లేదు అనే సందర్భంలో ఇది ప్రేత ఇక్కడే తిరుగుతుంది కదా అని మరి అన్ని రోజులు అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి 12వ రోజుకే సపిండీకరణాన్ని మన మహర్షులందరూ కూడా ఆలోచన చేసి 12 రోజులకు దీన్ని చేసిర్రు. సో ఒక వ్యక్తి మరణించిన తర్వాత 11 రోజులు 10 రోజుల వరకు కూడా తనకు ఒక శరీరం అనేటువంటిది ఉండదు. ఇప్పుడు ఎప్పుడైతే సపిండీకరణం చేస్తారో ఒక వ్యక్తి ఎగిరిపోతాడు, తండ్రి, తండ్రి వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది? మన తండ్రి వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి. సో ఒకళ్ళ ప్లేస్ ఖాళీ అయిపోతుంది, ఒక 3 సీట్లు మాత్రమే ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా మనం ఇదంతా పెద్ద ప్రాసెస్ ఇది. కనుక ఇందులో కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ 3 కులాలకు సంబంధించిన అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఖచ్చితంగా చేసుకుంటారు, చెయ్యాలి. ఇక మనం మిగిలినటువంటి వారికి ఇక ఉప్పు పప్పు బియ్యం పప్పు కూరగాయ చల్ల చమరు దానమే, ఇదే
దానం, అది కూడా సత్కర్మ కిందకే వస్తుంది.
వస్తుంది. అయితే ఈ ఎవరైతే తిథిలు మర్చిపోయాము, మాకు వారు మరణించినటువంటిది ఏది గుర్తు లేదు అని అనుకునేటువంటి వారు మహాలయ అమావాస్య రోజు నాడు దానంగా ఇవ్వండి అని చెప్పుకున్నారు. అదేవిధంగా అసలు తిథుల ప్రకారంగా చేసుకునేటువంటి వారు పలానా శ్రావణ మాసంలో పలానా ద్వాదశి, అది మన బహుళ ద్వాదశ అదేమిటి అనేటువంటి దాని ప్రకారంగా మీరు ఇచ్చుకుంటున్నారా అంతే, కంటిన్యూ. మీకు మహాలయ అమావాస్యకు సంబంధం లేదుగా, మహాలయ అమావాస్యతో మీకు సంబంధం లేదు. ఒకవేళ ఏదో సంతోషంగా చేసుకుంటా అనుకుంటే మామూలుగా ఇచ్చేయండి అంతే. కానీ ఈ పెద్దలలో కలిపేసాము, మాకు తిథులు గుర్తున్నవి అయినప్పటికీ మహాలయ పక్ష అమావాస్యలలోనే ఇస్తున్నామని ఇవ్వకండి. మాకు గుర్తు లేదు, ఎప్పుడు మరణించారో వారి డేట్ గుర్తులేదు, తిథి గుర్తులేదు, ఈ మహాలయ అమావాస్య రోజు ఇవ్వండి. మహాలయ అమావాస్య రోజు అపరాహ్నము, ఇది ఇంకొకటి. ఎప్పుడైతే సూర్యోదయము మనకు మొదలవుతుందో, సూర్యోదయం మొదలుకొని 5వ లగ్నానికి 9వ భావములో సూర్యుడు వస్తాడు. సూర్యోదయం పలానా మేష లగ్నంలో ఏర్పడింది అనుకోండి. మేషము, మేషం తర్వాత వృషభము, వృషభం తర్వాత మిథునము, మిథునం తర్వాత కర్కాటకము, కర్కాటకం తర్వాత సింహము. ఈ సింహ లగ్నము మనకు వచ్చింది అనుకుంటే అపరాహ్నమైంది. ఈ సమయంలో 9వ భావం ఎందుకంటే తండ్రి స్థానము, పితృదేవతల స్థానము 9. 1:30 నుంచి 2:30 పావుదొక్క 3 సమయం, అంటే 12:30 1 అయ్యేదాకా ఏ చేయొద్దు అంటారు. సో 12, 12:30 ప్రాంతంలో బ్రాహ్మణులకు కుదిరితే లెఫ్ట్ హ్యాండ్తో దానంగా ఇవ్వండి. చక్కగా ప్లేట్లో బియ్యము, పప్పు, కూరగాయ, చల్ల చమురు అని పెట్టేసి దానంగా కాస్త డబ్బులు పెట్టేసి దక్షిణ రూపకంగా వారికి లెఫ్ట్ హ్యాండ్తో ఇచ్చే ప్రయత్నం చేయడం ద్వారా తొందరగా పితృదేవతలు తృప్తి చెందుతారు.
దక్షిణ
ఈశాన్య మూలలో ఒక రాగి చెంబులో కొంత వాటర్ను పోసి ఒక తమలపాకు వేసి దానిపై ఒక ప్లేటును పెట్టేసి కొన్ని బియ్యాన్ని కానీ ఉప్పును కానీ పోసి లేదా నల్ల నువ్వులను కానీ పోసి దానిపై ఒక దీపారాధన వెలిగించండి. 12:30 నుండి 1:30 ఆ ప్రాంతంలో దీపారాధన చేసి చక్కగా కూడా అక్కడ ఆ మూలన నమస్కరించుకోండి. మీ పితృదేవతలు ఎవరైతే మరణించున్నారో వారు వచ్చారు అని మనసులో భావన చేసుకొని వారికి నమస్కరించుకోండి.
తండ్రి, తాత, ముత్తాత పేర్లు గుర్తుంటే పేర్లు చెప్పుకుంటూ, లేకుంటే
ఒకవేళ తర్పణాలు విడిచిపెట్టాలి అనుకుంటే చక్కగా ఒక ప్లేట్లో కానీ ఒక దొప్పలో కానీ నల్ల నువ్వులు తీసుకోండి, ఒక ప్లేట్ పెట్టుకోండి, ఒక చిన్న గ్లాసు ఒక స్పూన్ పెట్టేసుకొని చక్కగా కూడా ఈ వేలును తడి చేసుకొని ఆ యొక్క నువ్వులలో ముంచేసి మీ యొక్క గోత్రం చెప్పుకొని పలానా రమేషు తర్పయామి తర్పయామి తర్పయామి,
ఈ వేలు నుంచి కిందికి వచ్చేలాగా.
పలానా సురేషు తర్పయామి తర్పయామి తర్పయామి, పలానా నరేషు తర్పయామి తర్పయామి తర్పయామి. 3.
అయ్యా, ఒక చిన్న సందేహం, ఇది మా ఎవరింట్లో వారు ఇండివిజువల్గా చేసుకోవచ్చా, బ్రాహ్మణుడి సమక్షంలో చేసుకోవాలా? ఎందుకంటే మనం ఎవరికి పురోహితుడికి దానం ఇవ్వాలో అతని సమక్షంలో చేసుకుంటే మంచిది.
ఇంట్లో బ్రాహ్మణులు లేరు అందుబాటులో, మేము తర్పణాలు చేసుకోవాలి అనే సంకల్పం కలిగిన వారు హ్యాపీగా ఇంట్లో కూర్చొని మీ గోత్రం, మీ తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి పేరు చెప్పుకొని తర్పణాలు విడిచిపెట్టేసేయండి.
దొరకకపోతే
బ్రాహ్మణుడు ఉన్నాడు అయినా ఇంటికి రాడు, ఇంట్లో తర్పణాలు విడిచిపెట్టుకోండి, ఇవి తీసుకొని గుళ్ళోకి వెళ్ళి దానం ఇవ్వండి. ఇందాక ఒక ఆమె వచ్చి గుళ్ళో తర్పణాలు విడిచిపెడతాం పంతులు గారు అంటది.
గుళ్ళో కుదరదు, దైవ సన్నిధి అది
ఏం మాట్లాడతారు? 5 నిమిషాలు రభస ఆమెతో.
చేయకూడదు కదా.
మేము ఎక్కడో గుళ్ళో విడిచిపెట్టాము పలానా దగ్గర అంటే అది వాళ్ళ దగ్గర, వారి దగ్గర, ఇప్పుడు వారే గొప్పవారు, వారి దగ్గరికి వెళ్ళమని చెప్పి ఇంకా మాకు టైం అవుతుంది, మేము ఇక్కడనే విడిచిపెడతామంటే గుడి అంటే కైలాసము.
అసలు ఎందుకు వదిలిపెడుతున్నామని తెలుసుకోవాలి. పితృ అంటే ప్రేతము ఉండొచ్చు, ప్రేతానికి అతీతమైన స్థాయి ఉండొచ్చు. దైవ సన్నిధికి వాళ్ళు రారు కదండి.
ఏదున్నా దైవ సన్నిధిలో మనము అది కార్యక్రమం చేయకూడదు, పితృదేవత ప్రీత్యర్థము అని చెప్పి విడిచిపెడతాం. ప్రేత అంటాం. ప్రేతలకు దేవాలయంలో మనం ఎట్లా విడిచిపెడతాము?
అదే తెలుసుకోవాలి.
అది పరిస్థితి.
మీలాంటి పండితులు దాని గురించి శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్తే
కనుక చెప్పినా వాళ్ళు వాదిస్తున్నారు, వాళ్ళకి అట్లున్నది ఇవాళ రేపు. ఇక అప్పటికీ గట్టిగా మాట్లాడి పంపించినాం కానీ అట్లున్నది.
ఇప్పుడు అదే అదే శ్రద్ధగా చెప్పడం, వాళ్ళు తెలుసుకోవడం బాధ్యతగా ఉంటుంది.
అంటే నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు మాకు తెలిసిందే నిజము అనుకునేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. ఇంత తెలిసినప్పటికీ ఇంత తెలుసు అనేటువంటి భావనలో ఉంటారు.
అవును,
ఇప్పుడు కొందరికి మనం ఏం తెలియనికైతే చెప్పవచ్చును, ఈ తెలిసి తెలియని వాళ్ళతో మనం వాదించలేము. మనం
ఎటువంటి పరిస్థితుల్లో ఈ పితృకార్యం చేసి తీరాలి అంటారు ప్రతి ఒక్కరూ.
ఖచ్చితంగా ఇది నేను చెప్పింది సమయం లేదు కనుక చాలా షార్ట్కట్లో చాలా చిన్నగా చెప్పిన. వారి ఫోటోను తీయాలి, శుభ్రపరచుకోవాలి చక్కగా. వారి యొక్క సంప్రదాయం ఏమిటి, అడ్డం బొట్ట పొడుగు బొట్ట ఏమిటి అనేటువంటి చూసుకొని ఆ విధంగా వారికి బొట్టు పెట్టి దీపారాధన చేసి వారికి ఇష్టమైన వస్తువులను, వారికి ఇష్టమైనటువంటి ఫుడ్ లైక్ ఫోటోల ముందు నివేదన చేసుకోండి.
నివేదన చేయాలి. మానసికంగా వారు తింటున్నారని భావన కాదు,
కొందరు సిగరెట్ డబ్బాలు, మందు బాటిళ్ళు పెట్టుకుంటున్నారు. ఇంకా ఫోటోల దగ్గర అవన్నీ పెట్టకూడదు, అవసరం లేదు. ఇప్పుడు వ్యక్తి అంతే అన్నమే
వారికి అన్నము అక్కడ అందేది, అన్నస్వరూపంగా మనం నివేదించుకోవాలి, పిండం రూపంగా అంటారు.
ఏం చెప్పాడు.
సరే, ఇంకా వాళ్ళ గురించి మనం చర్చించుకునే ప్రయోజనం లేదు. మనం ధార్మికంగా శాస్త్రోక్తంగా చక్కగా చెప్పారు. మహాలయ అమావాస్య రోజు పితృపక్షాల్లో చేయాల్సిన కార్యక్రమాలన్నీ తప్పకుండా చేయాలి.
అవును, 365 రోజులు ఒక ఎత్తు అయితే 365 రోజులలో ఈ 15 రోజులు చేసుకున్నటువంటి పుణ్యం ఎంతైతే ఉందో 350 రోజులు పనికి వస్తుంది.
ఇది వదిలిపెట్టాల్సిన ఎటువంటి పరిస్థితి.
భగవంతుడు మన కోరికను తీర్చాలి అని ముందుకు వచ్చి తదాస్తు అనే లోపు పితృదేవతలు అడ్డుపడతారు. ఎందుకు తదాస్తు అంటున్నావు, వాడు మాకు ఏం చేయలేదు, తిండి పెట్టలేదు, మాకు ఇబ్బంది పెడుతున్నాడు.
మాకేమీ చేయలేదు, మా గురించి పట్టించుకోలేదు.
అవునా అండి, ఓకే. మరి వీరు ఏమన్నారు ఇక? అదే వీరు పితృదేవత ప్రీత్యర్థం, పితృదేవత పితృ ప్రేత ప్రీత్యర్థం, లైక్ ఇంకేదైనా ఎవరి భాష వారిది అక్కడ మీరు ఎంత విడిచిపెడతారో తర్పణ, వారు కేవలం నువ్వులు విడిచిపెట్టమన్నారు.
అవును,
వాళ్ళు ఏం దానం మనకేం పెద్ద ఏదో చేయమని చెప్పి అంటలేరు. కేవలం తర్పణాలు విడిచిపెట్టి ఇంత బ్రాహ్మణులకు భోజన దానం చేయను ఆయన అని చెప్పి అన్నాడు. అంతేగాని మరొకటి పాపం ఏది లేదు.
అవును,
ఇది చేయడం ద్వారా వీరు ఇచ్చేటువంటి కోరికకు వీరు తీర్చేటువంటి తదాస్తు నువ్వు ఇది కావాలి, నీకు ఈ పని అయిపోతుందని వారు దీవిస్తే భగవంతుడు కూడా అడ్డుపడలేడుగా.
సకల కార్యాలు సిద్ధిస్తాయి.
అలా భగవంతునికే అడ్డుపడేటువంటి వారు పితృదేవతలు. మరి వీరికి ఎవరు అడ్డుపడరు.
పేరులోనే ఉంది కదా దేవత అన్నారు, పితృదేవతగా.
అంతే.
అసలు బతుకున్నప్పుడే చక్కగా చూసుకుంటే వాళ్ళకి సద్గతే కలుగుతుంది. ఇంకా ధార్మిక సందేహాలు ఎన్నో మనకు తీర్చడానికి మురళీధర శర్మ గారు ఈరోజు మన స్టూడియోకి వచ్చి పితృపక్షాలు, మహాలయ అమావాస్య వాటి వైశిష్ట్యత గురించి చక్కగా సెలవిచ్చారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.